జనసేన దూకుడు పెంచిందా? పార్టీని పటిష్టం చేసుకునే దిశగా అడుగులు వేస్తోందా? పార్టీ చీఫ్ అందుకు తగ్గట్టుగా వ్యూహం రచించారా? ఎంపీ బాలశౌరికి కేంద్ర కేబినెట్లో చోటు దక్కబోతుందా? nagababu కు ఏపీ కేబినెట్లో బెర్త్ కన్ఫామ్ అయిపోయిందా? Pawankalayan వ్యూహం ఏంటి? దీనికి సంబంధించిన డీటెయిల్డ్ అనాలిసిస్ మీకోసం నేను అందిస్తాను. నేను రఫీ, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త లెక్కలు తెర మీదకు వస్తూ ఉన్నాయి. ఢిల్లీ కేంద్రంగా ఏపీలో కొత్త వ్యూహాలపైన మంత్రాంగం సాగుతూ ఉంది. బీజేపీ ఏపీ అధ్యక్షుడిని ఖరారు చేసిన బీజేపీ నాయకత్వం ఇప్పుడు భవిష్యత్ రాజకీయం పైన ఫోకస్ చేసింది. త్వరలో పలు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగనున్న వేళ కేంద్ర మంత్రివర్గం విస్తరణ దిశగా కసరత్తు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఏపీ నుంచి జనసేనకు కేంద్ర కేబినెట్లో బెర్త్ కల్పించాలని భావిస్తూ ఉంది. ఈ మేరకు చర్చలు సాగుతున్నట్లు సమాచారం. అయితే ఇక్కడే అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలపైన కీలక మంత్రాంగం సాగుతుంది. ప్రధాని మోడీ తన కేబినెట్ను ప్రక్షాళన చేయాలని భావిస్తున్నట్లుగా సమాచారం. త్వరలో బీహార్ ఎన్నికలు జరగనున్నాయి. ఆ తర్వాత తమిళనాడు, పశ్చిమ బెంగాల్లోనూ ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉంది. దీంతో ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలు బీజేపీ అధినాయకత్వానికి ప్రతిష్టాత్మకంగా మారుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రాష్ట్రాలకు మంత్రివర్గ విస్తరణలో ప్రాధాన్యత దక్కనుంది. తమిళనాడు మాజీ బీజేపీ చీఫ్ అన్నామలైకు కేంద్ర మంత్రి పదవి దాదాపు ఖాయమైపోయింది. ఏపీ నుంచి కేంద్రంలో టీడీపీ నుంచే ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. జనసేన నుంచి అప్పట్లో అవకాశం ఇచ్చినా పవన్ ఆసక్తి చూపించలేదు. టీడీపీకి ఒక కేంద్ర మంత్రి, మరొకటి సహాయ మంత్రి పదవి దక్కాయి. ఏపీ క్యాబినెట్లో బీజేపీకి ఒక మంత్రి పదవి కేటాయించారు. కాగా ఇప్పుడు మారుతున్న సమీకరణాల్లో భాగంగా కేంద్ర క్యాబినెట్లో ఏపీకి మరో బెర్త్ ఇచ్చేందుకు బీజేపీ అధినాయకత్వం సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం. అదే సమయంలో ఏపీ క్యాబినెట్లోనూ బీజేపీకి మరో మంత్రి పదవి పైన ప్రతిపాదన చేసినట్లు తెలుస్తూ ఉంది. దీంతో సామాజిక సమీకరణాలు కీలకం కానున్నాయి. కేంద్ర క్యాబినెట్లో మంత్రి పదవి తీసుకోవాలని పవన్ రీసెంట్గా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. పవన్ నుంచి ఇద్దరు ఎంపీలు ఉన్నారు. కాగా అందులో మచిలీపట్నం ఎంపీ బాలశౌరి చాలా సీనియర్. ఆయన nagababu ను రాష్ట్రంలో కాకుండా కేంద్ర మంత్రిగా పంపించే ప్రతిపాదన పైన పవన్ సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. అయితే జనసేనకు రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాధాన్యత పెంచి కేంద్ర కేబినెట్లో మరో స్థానం తీసుకోవాలని ఆలోచనలో టీడీపీ ఉందనే చర్చ సాగుతోంది. chandrababu తో ఢిల్లీ పెద్దలు కేంద్ర కేబినెట్ విస్తరణ అంశం కూడా చర్చించినట్లు టూర్లో తెలుస్తూ ఉంది. కాగా chandrababu, పవన్ ఏపీ నుంచి ఎవరికి కేంద్ర కేబినెట్లో అవకాశం ఇవ్వాలి, తద్వారా ఏపీ కేబినెట్లో nagababu ఎంట్రీ మార్పుల గురించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. మరో అంశం ఏంటంటే ఏపీ కేబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుందా అన్న ఎదురు చూపులు అందరిలో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడున్న మంత్రులలో కొంతమందిని తొలగించి కొత్త వారికి అవకాశం ఇస్తారని కూడా ప్రచారం నడుస్తోంది. అయితే భారీ మార్పులు చేపట్టడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటుతోంది. మరో ఏడాది దాటితేనే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిపితే మేలు అన్న నిర్ణయానికి chandrababu వచ్చినట్లు సమాచారం.
మరోవైపు ఇటీవల కేబినెట్ భేటీలో సీఎం chandrababu కొంతమంది మంత్రుల తీరుపై కూడా అసహనం వ్యక్తం చేశారు. మీరు మారండి, లేదంటే కొత్తవారు మంత్రులుగా వస్తారు అంటూ నేరుగా chandrababu హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు సమాచారం. దీంతో మరోసారి మంత్రివర్గ విస్తరణపై తెగ చర్చ జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఏపీ క్యాబినెట్లో ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. అది మెగా బ్రదర్ nagababu కు ఖాయమని ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. కానీ ఏపీ క్యాబినెట్లో nagababu ను తీసుకోవడానికి చాలా జాప్యం జరుగుతోంది. ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికై నెలలు దాటుతోంది, కానీ ఇంతవరకు ఆ ప్రక్రియ అయితే ప్రారంభం కాలేదు. అయితే nagababu విషయంలో డిప్యూటీ సీఎం Pawankalayan అడ్డు తగులుతున్నట్లుగా ప్రచారం కూడా జరుగుతోంది. అన్నదమ్ములిద్దరూ ఏపీ క్యాబినెట్లో ఉంటే అనవసర విమర్శలు వస్తాయని పవన్ భయపడుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు nagababu ఒక్కరి కోసమే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేపడితే కనుక అనవసరంగా ఇబ్బందులు వస్తాయని సీఎం chandrababu కూడా భయపడుతున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంలో ఎటూ తేల్చుకోలేక సీఎం పెండింగ్లో పెట్టారని కూడా సమాచారం. అయితే జనసేన నుంచి మంత్రిగా బాధ్యతలు చేపట్టేందుకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. వారిద్దరిని కాదని nagababu ను కేంద్ర మంత్రివర్గంలోకి పంపిస్తారని కూడా జోరుగా ప్రచారం సాగుతూ ఉంది. పార్టీలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా కేంద్రంతో సమన్వయం చేసుకునేందుకు nagababu మంత్రిగా ఉంటే బెటర్ అని Pawankalayan అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. అయితే మంత్రి పదవి చేపట్టాలంటే రాజ్యసభ పదవి తప్పనిసరి. ఈ లెక్కన nagababu మరో ఏడాది వెయిట్ చేయక తప్పదు. వచ్చే ఏడాది ఏపీ నుంచి నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతాయి. అప్పటి వరకు nagababu ను రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోకపోతే మాత్రం ఆయన కేంద్ర క్యాబినెట్లో చేరడం ఖాయమని టాక్. ఈ కన్ఫ్యూజన్ మధ్య nagababu కు మంత్రి పదవి లేట్ అయ్యే అవకాశం లేకపోలేదు. దీన్ని బట్టి మనకు క్లియర్గా కూడా అర్థమవుతుంది ఇన్ని చిక్కుల్ని దాటుకొని Pawankalayan ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. చూడాలి మరి ఎలా ఉంటుందో. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.